వైద్య విద్యలో ప్రతిష్టాత్మకమైన మార్పులను తీసుకొచ్చిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అనంతపురం నగర డిప్యూటీ మేయర్ వాసంతి సాహిత్య తెలిపారు. మహిళా పక్షపాతిక మహిళల కోసమే ప్రత్యక్షంగా సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత దేశంలోనే ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి దక్కుతుందని ఆమె తెలియజేశారు. కేవలం ఎన్నికల సమయంలో చంద్రబాబుకి ప్రజలు రాష్ట్రం గుర్తుకు వస్తుందని, కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రజలకు అండగా నిలిచిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని గుర్తు చేశారు.
ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా ప్రతి ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి నినాదాన్ని విని ప్రతిపక్ష పార్టీల గుండెల్లో గుబులు పుట్టి ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు నిజంగా శోచనీయం. చంద్రబాబు నాయుడు గారు ప్రతి వ్యవస్థని కూడా తప్పుపట్టే పరిస్థితిలో ఈరోజు ఆయన 40 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ప్రతి సంక్షేమ పథకానికి ఏ రకంగా అడ్డుపడిన విషయాలన్నీ కూడా మనకు తెలిసిందే. ఈరోజు వాళ్ళు పొత్తుల్లో భాగంగా ఏ రకంగా మాట్లాడుతున్నారు, ప్రజలకు ఏం చేస్తామన్నది ఇప్పటికీ కూడా వాళ్ళు ఏ విషయం కూడా ప్రజల పక్షాన ఈ రకంగా నిలబడతామన్న విషయాన్ని ముందుంచకుండా ప్రతి సభలోనూ ఇప్పటికీ కూడా ఎన్నికల స్టంట్లలో భాగంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ సభల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా గద్దె దించాలి, ఏ విధంగా అధికారాన్ని చేజిక్కించుకోవాలి అన్నటువంటి అధికార వ్యామోహంతోనే ఉన్నారు. కానీ ప్రజలకు ఏం చెయ్యాలి అన్న వాళ్ళు విస్మరించి వ్యవహరిస్తున్నటువంటి తీరు నిజంగా శోచనీయం. ప్రజల్లో ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ప్రతి గడపలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా తలుచుకుంటున్నారు అనేది ఈరోజు అనంతపురం నగరంలో గడప గడపకు వైసీపీ అనే కార్యక్రమంలో మా శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ప్రజలు వాళ్ళు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ లబ్ధి మేము పొందాము అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా నా వల్ల మన ప్రభుత్వం వల్ల మీకు ఏదైనా మంచి జరిగితేనే ఓటేయండి అని దమ్మున్న నాయకుడిలాగా ఈరోజు చెప్తున్నారో ఈరోజు ప్రజల నుంచి మేము అది వింటున్నాం. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు అని చెప్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అధపాతాళానికి తొక్కుతానని పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా చెప్తున్నారో ఆయన్ని ఆల్రెడీ ఏదైతే ఆయన కుట్రలు పన్ని రాజకీయ లబ్ధి కోసం పోరాడుతున్నారో, చంద్రబాబు నాయుడు గారి జెండా నిలబెట్టడానికి ఆయన కష్టపడుతున్నాడో ఆయనను ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అధపాతాళానికి తొక్కేశారు. పాతాళంలో ఉంటూ ఆయన శిఖరంలా ఎదిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కేస్తాను, పాతేస్తాను అని మాట్లాడుతున్నారు. ఇది ఈ వ్యవహార శైలి మంచిది కాదు. ప్రజల్లో కూడా మంచి వివేకవంతులు ఉన్నారు, అందరికీ కూడా అర్థమవుతుంది వాళ్ళ కోసం ఎవరు పనిచేస్తున్నారు అనేది అర్థమవుతుంది. రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. ప్రజలు మరింత సుభిక్షంగా ఉంటారు. ఆంధ్ర రాష్ట్రం మరింత సంక్షేమాన్ని అందుకుంటుందన్న విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.